Box office దగ్గర చిరంజీవి బాలయ్య సినిమాలు ఎప్పుడు పోటీ పడినా కూడా అభిమానుల మధ్య ఒక రకమైన యుద్ధ వాతావరణం ఉంటుంది. తొమ్మిదేళ్ల తర్వాత చిరంజీవి రీఎంట్రీ ఇచ్చిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమా కూడా అప్పట్లో బాలయ్య వందవ సినిమాతో పోటీ పడింది. రెండు వేల పదిహేడు సంక్రాంతికి చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ విడుదలైతే అదే పండక్కి గౌతమిపుత్ర శాతకర్ణి అంటూ వచ్చాడు బాలయ్య. ఆ తర్వాత కూడా మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి వాల్తేరు వీరయ్య సినిమాతో చిరంజీవి వస్తే వీరసింహారెడ్డి అంటూ బాలకృష్ణ దండయాత్రకు వచ్చాడు. ఈ రెండు సార్లు ఇద్దరిని విజయం వరించింది. కాకపోతే చిరంజీవి సినిమా సూపర్ హిట్ అయితే బాలకృష్ణ సినిమా హిట్గా మిగిలిపోయింది. చూస్తుంటే ఈ సంవత్సరం కూడా బాలయ్య చిరంజీవి మధ్య పోటీ ఉండేలా కనిపిస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఐదు దసరా సీజన్లో అఖండ టూ సినిమాతో రాబోతున్నాడు బాలకృష్ణ. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. తాజాగా చివరి షెడ్యూల్ మొదలుపెట్టాడు దర్శకుడు బోయపాటి శ్రీను. గ్రాఫిక్స్ వర్క్స్ కొన్ని పెండింగ్ లో ఉన్నాయి కానీ అనుకున్న టైంకు సినిమా విడుదల చేయడానికి అన్ని ప్లాన్స్ చేస్తున్నాడు బోయపాటి. మరోవైపు సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా కూడా విడుదల కానుంది. ఇప్పటికే ఈ చిత్ర షూటింగ్ పూర్తి కావడం కాకుండా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. అనుకున్న టైంకు ఓజీ వంద శాతం విడుదలవుతుందని మరోసారి చెప్పారు దర్శక నిర్మాతలు. ఇదిలా ఉంటే వీళ్ళిద్దరి మధ్య మరొకరు కూడా చేరిపోవాలని చూస్తున్నారు. చిరంజీవి హీరోగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంబర సినిమా షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. సీజీ వర్క్స్ కారణంగా ఈ సినిమా ఆలస్యం అవుతూ వస్తుంది. అయితే దీన్ని కూడా దసరా సీజన్లోనే విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. కాకపోతే సెప్టెంబర్ ఇరవై ఐదున బాలయ్య, పవన్ కళ్యాణ్ వస్తుండటంతో ఒక వారం గ్యాప్ తీసుకుని చిరంజీవి రావాలని ఆలోచిస్తున్నాడు. పవన్ ఉన్నాడు కాబట్టి ఇంకో వారం గ్యాప్ తీసుకున్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇప్పటికైతే అక్టోబర్ మొదటి వారంలో విశ్వంబర సినిమా విడుదల చేయాలని చూస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే పవన్ కళ్యాణ్ వర్సెస్ చిరంజీవి అనే కంటే బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి అనాల్సి వస్తుంది. ఈ రోజుల్లో పెద్ద సినిమాలకు వారం రోజులు గ్యాప్ అంటే చాలా పెద్ద విషయం. సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ వస్తే తప్ప రెండో వారం కూడా కలెక్షన్స్ రావడం లేదు. ఎలా చూసుకున్నా కూడా ఈసారి దసరా సీజన్ పెద్ద సినిమాలతో కళకళ్లాడుతూ కనిపిస్తుంది. మరి ఈ మూడు ముక్కలాటలో ఎవరిని విజయం వరిస్తుందనేది చూడాలి.